ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. ఈ ఫార్టీ డేస్ ప్రేయర్ ఫెలోషిప్లో నాలుగవ రోజు మన యొక్క అంశంగా దేవుని యొద్ద నుండి కలలు కనేవానిగా పిలువబడిన, దేవుని ఆత్మ కలిగిన మనుష్యునిగా పిలువబడిన యోసేపు యొక్క జీవితాన్ని గురించి మనం ధ్యానించుకుందామండి. జోసెఫ్ లేదా యోసేపు. ఈ యోసేపు అనే పేరు హెబ్రీ భాషకు సంబంధించిందండి. మరి ఆ యొక్క హెబ్రూ లాంగ్వేజ్లో యోసెఫ్ అనేటువంటి ఆ పేరు నుండి ఈ జోసెఫ్ అనే పేరు వచ్చింది. దీని అర్థము he will add or God will add, అంటే ఆయన జోడిస్తాడు లేదా దేవుడు జోడిస్తాడు అనేటువంటి అర్థాన్ని ఇస్తుందండి. యోసేపు యాకోబుకు పుట్టినటువంటి పన్నెండు మంది కుమారుల్లో పదకొండవ వాడండి. ఆ యొక్క ఈయన యొక్క తల్లిగారి పేరు రాహేలు. ఈ మాటలను మనం ఆదికాండము ముప్పైవ అధ్యాయము ఇరవై రెండు నుంచి ట్వంటీ ఫోర్ లోపు మనం చూ మనం చూడగలుగుతామండి. ఆదికాండము ముప్పైవ అధ్యాయము ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వరకు ఆ మాట మనం చదువుకుందాం.
దేవుడు రాహేలును జ్ఞాపకము చేసుకొని
దేవుడు రాహేలును జ్ఞాపకము చేసుకుని
ఆమె మనవి విని ఆమె గర్భము తెరిచెను.
ఆమె మనవి విని ఆమె గర్భము తెరిచెను.
అప్పుడు ఆమె గర్భవతి అయి కుమారుని కని,
అప్పుడు ఆమె గర్భవతి అయి కుమారుణ్ణి కని
దేవుడు నా నింద తొలగించెననుకొనెను.
దేవుడు నా నింద తొలగించెననుకొనెను.
మరియు ఆమె యెహోవా మరియొక కుమారుని నాకు దయచేయును గాక దయచేయును గాక అతనికి యోసేపు అని పేరు పెట్టెను.
మరియు ఆమె యెహోవా మరి ఒక కుమారుణ్ణి నాకు దయచేయునుగాక అనుకుని అతనికి యోసేపు అను పేరు పెట్టెను. ఏమండి, ఈ విధంగా ఆ పుట్టినటువంటి కుమారునికి యోసేపు అను పేరు పెట్టడం జరిగింది. ఆ తరువాత యోసేపు తల్లి అయినటువంటి రాహేలు మరలా గర్భవతి అయి మరొక కుమారుని కూడా ఆయన కన్నారు, ఆమె కన్నదండి. ఆ కుమారుని పేరు బెన్యామీను. మరి ఆ బెన్యామీనుని కనిన వెంటనే ఆమె చనిపోయింది. అప్పటికి యోసేపు వయస్సు సుమారు ఎనిమిది సంవత్సరాలండి. ఈ మాటలను మనం ఆదికాండం ముప్పై ఐదో అధ్యాయము పదహారు నుంచి పద్దెనిమిది వచ్చి మనం చూడగలుగుతాం. యోసేపు తన తండ్రి అయిన ఇజ్రాయేలు వృద్ధాప్యంలో పుట్టినటువంటి కుమారుడండి. మరి ఈ కారణం చేత ఆ యొక్క ఇజ్రాయేలు ఈ యొక్క యోసేపును ఎంతగానో ప్రేమించేవాడు. మిగిలినటువంటి కుమారుల కంటే కూడా యోసేపును ఎక్కువగా ప్రేమించేవాడండి. మరి అంతేకాదు, ఈ యోసేపు ఏం చేసేవాడంటే తన అన్నల యొక్క చెడుతనం అంతటిని కూడా ఎప్పటికప్పుడు దానికి సంబంధించిన సమాచారాన్ని తన తండ్రి వద్దకు తీసుకొచ్చేవాడు అనమాట. వీటన్నిటిని బట్టి యోసేపు అంటే తన అన్నలకు ఎంతో కోపం అండి. నేను మొదట్లో చెప్పాను ఈయన కలలు కనేవాడు అని చెప్పి. అవునండి, ఈయన కొన్ని కలలు కనేవాడు. ఆ కలల్ని తన యొక్క తన యొక్క అన్నలకు, కుటుంబానికి చెప్తూ ఉండేవాడండి. అందులో ఆయన ఏం చెప్పేవాడంటే, అన్నలారా, మీ పనులు నా పనకు సాష్టాంగ పడుతున్నాయి, సూర్యచంద్రులు పదకొండు నక్షత్రాలు నాకు సాష్టాంగ పడుతున్నాయి అని ఆయన చెప్తూ ఉండేవాడు.
ఆయనకు వచ్చినటువంటి కలల్నే ఆయన చెబుతూ ఉండేవాడు. కానీ ఈయన చెప్పినటువంటి మాటలను బట్టి వారు మరింతగా యోసేపుపై పగపట్ పగపట్టినట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తామండి. ఒకరోజు తన అన్నల క్షేమ సమాచారాన్ని తెలుసుకోవడం కోసం వెళ్ళినటువంటి యోసేపును తన అన్నలందరూ కలిపి చాలా దారుణంగా కొట్టి ఒక గుంటలో పడేస్తారండి. ఆ తరువాత మరి అటుగా వెళ్తున్నటువంటి కొంతమంది ఇష్మాయేలీలకు ఈ యోసేపును బానిసగా అమ్మేస్తారు. సుమారు ఆయనకి పదిహేడు సంవత్సరాల వయసున్నప్పుడు యోసేపు ఒక బానిసగా అమ్మివేయబడతాడండి. ఆ తరువాత ఆ అమ్మివేయబడినటువంటి ఆ యొక్క యోసేపును ఆ యొక్క ఇష్మాయేలీలు ఐగుప్తు దేశానికి తీసుకెళ్తారు. ఆ తర్వాత పోతీఫరు అనేటువంటి ఒక ఐగుప్తీయుడు యోసేపును బానిసగా కొనుక్కుంటాడండి. తీసుకెళ్ళి తన ఇంట్లో పెట్టుకుంటాడు. దేవుడైన యెహోవా యోసేపుకు తోడే ఉండడం వల్ల యోసేపు ఎక్కడుంటే అక్కడ దీవెన కలుగుతూ ఉండేది. దేవుడు యోసేపును బహుగా దీవించేవాడు. ఈ యోసేపు ద్వారా తన యజమాని అయినటువంటి పోతీఫరు కూడా మరి చక్కగా దీవించబడేవాడు. ఇది గమనించినటువంటి పోతీఫరు ఏం చేశాడంటే తన ఇల్లంతటి మీద విచారణకర్తగా యోసేపు నియమించాడు. తన తనకు సంబంధించినటువంటి ఆస్తిని కానీ ధనాన్ని కానీ తనకి ఏముంటే అవి అవన్నీ కూడా యోసేపుకు అప్పగించాడండి. ఇది ఎలా ఉండగా ఆ తర్వాత పోతీఫరు భార్య యోసేపును నాతో పాపం చేయమని ఎంతగానో బలవంతం చేసింది, ఎంతగానో టెంప్ట్ చేసిందండి. మరి ఎంత బలవంతం చేసినప్పటికీ కూడా యోసేపు ఎంత మాత్రం పాపం చేయక దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన జీవిస్తూ ఉండేవాడు. మరి ఆ తర్వాత యోసేపు ఎలాంటి తప్పు చేయకపోయినప్పటికీ ఆ యొక్క పోతీఫరు భార్య అతనిపై నింద మోపి అతన్ని చెరసాల్లో వేయించిందండి. అదే చెరసాల్లో యోసేపు రెండు సంవత్సరాలు ఆయన ఆ యొక్క ఖైదీగా ఆ యొక్క చెరసాల్లో ఆయన ఉంచబడ్డాడు. ఆ తరువాత ఒకానొక రోజు రాజు అయినటువంటి ఫరో ఒక కల కన్నాడండి. ఆ కల భావాన్ని చెప్పమని అడిగినప్పుడు ఆ రాజ్యంలో ఎవ్వరూ చెప్పలేకపోయారు. ఆ సమయంలో ఆ కల భావాన్ని యోసేపు చెప్పగలిగాడండి. ఆ హేతువును బట్టి, ఆ కారణాన్ని బట్టి యోసేపును మరి ఆ యొక్క దేశంపై, ఆ యొక్క రాజ్యంపై ప్రధానిగా ఆయన నియమించడం జరిగింది. అలాంటి ఒక గొప్ప వ్యక్తి అయినటువంటి యోసేపు జీవితంలో నుండి మనం గమనించగలిగే, మనం తీసుకోగలిగేటువంటి కొన్ని లక్షణాలను ఈరోజు మనం ధ్యానించుకుందాం. ముందుగా ఆయనలో మనం గమనించగలిగేటువంటి మొదటి లక్షణము జెన్యూన్నెస్ ఎవ్రీవేర్ he lived. అంటే యోసేపు ఎక్కడ ఉన్నా నిజాయితీపరుడిగానే ఆయన జీవించాడండి. ఆయన తన తండ్రితో, కుటుంబంతో ఉన్నప్పుడు ఏ రకంగా అయితే జీవించాడో, ఏ నీతి కలిగి, ఏ జెన్యున్నెస్ కలిగి ఆయన బ్రతికాడో, ఆ తరువాత అతడు ఒక బానిసగా అమ్మివేయబడిన తర్వాత కూడా పోతీఫర్ ఇంట్లో ఉన్నప్పుడు కూడా అంతే నిజాయితీతో ఆయన బ్రతికాడు.
అంత మాత్రమే కాదండి, ఆ తర్వాత అన్యాయంగా యోసేపును జైల్లో వేసేసినప్పుడు, ఖైదీ చే ఆ చెరసాల్లో వేసినప్పుడు అక్కడ కూడా ఆయన ఎంతో యథార్థంగా నిజాయితీగా బ్రతికాడు. బైబిల్లో ఒక మాట ఉందండి, ఆదికాండం ముప్పై ఒకటో అధ్యాయంలో ఒక మాట ఉంది. చెరసాల అధిపతి ఆ చెరసాలలో ఉన్నటువంటి ఖైదీలనందరినీ యోసేపు చేతికి అప్పగించెను అనే మాట. అంటే చెరసాలలో కూడా ఆ చెరసాల యొక్క అధిపతి కూడా యోసేపును నమ్మినట్లుగా యోసేపుపై యోసేపుపై ఆయన నమ్మకాన్ని నుంచి ఆ మిగిలినటువంటి ఖైదీలందరినీ కూడా యోసేపుకు అప్పగించినట్లుగా మనం బైబిల్లో చూస్తాం. అంటే ఆయన ఎక్కడ ఉంటే అక్కడ, ఎక్కడ బ్రతికితే అక్కడ ఎంతో నిజాయితీగా ఆయన బ్రతుకుతూ ఉండేవాడు. ఈయనలో మనం గమనించగలిగే మొదటి లక్షణం ఇదేనండి, జెన్యూన్నెస్ ఎవ్రీవేర్ he lived. రెండవదిగా మనం చూస్తే లీడింగ్ ఏ హోలీ లైఫ్, అంటే ఒక పరిశుద్ధమైన పవిత్రమైనటువంటి జీవితాన్ని జీవించుట. పోతీఫర్ భార్య యోసేపును ఎంతగానో టెంప్ట్ చేసిందండి, ఎంతో శోధించింది, నాతో పాపం చేయి, నాతో శయనించు, నాతో పాపం చేయని. ఆమె ఎంతగా మరి శోధించినప్పటికీ కూడా ఆ శోధనలకు యోసేపు లొంగిపోలేదండి. దేవుని అందలి భయభక్తులతో ఆయన పవిత్రంగా జీవించాడు. ఆ మాట మనం చదువుకున్నట్లయితే ఆదికాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వాక్యం మనం చదువుకున్నట్లయితే,
నీవు అతని భార్యవైనందున
నీవు అతని భార్యవైనందున
తప్ప మరి దేనిని నాకు అప్పగింప ఉండలేదు.
నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపక ఉండలేదు,
కాబట్టి నేనిట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి
కాబట్టి నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి
దేవునికి విరోధముగా పాపం ఆ,
దేవునికి విరోధముగా పాపము కట్టుకొందునని తన యజమానుని భార్యతో అనెను.
తన యజమానుని భార్యతో అనెను.
యోసేపు అన్నటువంటి మాట, ఇంత ఘోరమైనటువంటి దుష్కార్యాన్ని, దేవునికి విరోధమైనటువంటి పాపాన్ని నేను ఎలా చేస్తాను, నన్ను విడిచిపెట్టు అని చెప్పి ఆనాడు పోతీఫరు భార్యతో ఆయన మాట్లాడినట్టుగా మనం చూస్తున్నామండి. అంటే పవిత్రతకు పరిశుద్ధతకు ఆయన ఇచ్చినటువంటి ప్రాధాన్యత, దేవుని అందలి భయభక్తులు కలిగి ఆయన బ్రతికినటువంటి బ్రతుకు. మరి ఇది ఆయనలో మనం చూడగలిగే రెండవ లక్షణం అండి. ఏంటండి? లీడింగ్ ఏ హోలీ లైఫ్, ఒక పవిత్రమైన పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని జీవించుట. మరి మూడోదిగా మనం చూసినట్లయితే ఒబీడియన్స్ డ్యూరింగ్ సఫరింగ్స్. ఏమండి, సుఖ సౌఖ్యాల్లో ఉన్నప్పుడు, ధనభోగాల్లో బ్రతికినప్పుడు, చాలా సంతోషంగా ఆనందంగా ఉన్నప్పుడు ఎవరైనా దేవునికి విధేయులుగానే ఉంటారండి. అందులో గొప్ప విశేషం ఏమీ లేదు. కానీ కష్టాల్లో, ఇబ్బందుల్లో, ఇరుకుల్లో కూడా దేవుని యందు భయభక్తులు కలిగిన వాడే నిజమైనటువంటి విశ్వాసి. మరి ఈ యోసేపు తన జీవితంలో ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో అవమానాలు చూసినప్పటికీ కూడా తన జీవితం అంతా కూడా దేవునికి విధేయునిగా ఆయన జీవించినట్లుగా మనం బైబిల్లో చూస్తామండి.
మరి అంతేగాని దేవునికి విరోధంగా ఆలోచించి దేవుడు నాతో లేడు, దేవుడిని దేవుడు నన్ను ద్వేషిస్తున్నాడు కాబట్టి నేను ఇంకా బ్రతకడం అనవసరం, నేను ఇంకా దేవునికి లోబడడం అనవసరం, ఇలాంటి మాటలు ఎప్పుడూ యోసేపు మాట్లాడలేదు. ఆ విధంగా ఆయన జీవించలేదండి. ఇది ఆయనలో మనం గమనించగలిగే మూడవ లక్షణం, ఒబీడియన్స్ డ్యూరింగ్ సఫరింగ్స్. నాలుగవదిగా మనం చూడగలిగేది ఫర్గివ్నెస్, అంటే క్షమించేటువంటి మనస్సు అండి. అండ్ ఒక్కసారి ఆలోచించండి, ఒక పదిహేడు సంవత్సరాల యొక్క యవ్వనస్తుడిని తనకున్నటువంటి అన్నలందరూ కలిపి అత్యంత దారుణంగా ఒక బానిసగా, మరి భాష రానటువంటి ఆ యొక్క దేశానికి బానిసగా అమ్మేస్తే, ఆ యొక్క ఇష్మాయేలీయులకు అమ్మేస్తే ఎన్నో అవస్థలు పడ్డాడండి యోసేపు. అలాంటిది కొన్ని సంవత్సరాల తర్వాత మరలా అదే అన్నలు ఆహారం లేక, తినడానికి బియ్యపు గింజలు లేక, అదే ఫుడ్ కోసం, అదే ఆహారం కోసం యోసేపు దగ్గరికి వెళ్ళి అతని ఎదుట మోకరించారండి, సాగిలపడ్డారు, నమస్కరించారు ఆహారం కోసం. నిజంగా యోసేపు తలుచుకుంటే తన అన్నలను ఏమైనా చేయగలిగేటువంటి స్థితిలో ఆయన ఉన్నాడు. He can do anything. కానీ తన అన్నలకు, తన కుటుంబ సభ్యులకు ఏ హాని చేయకుండా వారిని క్షమించి వారిని చేర్చుకున్నాడు, వారిని క్షమించాడండి. మరి అట్టి గొప్ప క్షమించేటువంటి మనస్సును మనం యోసేపులో మనం చూడగలుగుతాం. మరి చివరిది, ఐదవది ఆయనలో మనం చూడగలిగేది పాజిటివ్ యాటిట్యూడ్. ఏంటండి పాజిటివ్ యాటిట్యూడ్? కొంతమంది వారి జీవితంలో కొంచెం సమస్య వచ్చినా, కొంచెం ఇబ్బంది వచ్చినా వెంటనే దేవుణ్ణి విడిచి వారు దూరంగా వెళ్ళిపోతూ ఉంటారు. వెంటనే మరి సనుక్కోవడం, విసుక్కోవడం, దేవునికి విరోధమైనటువంటి మాటలు మాట్లాడడం, దేవునికి విరోధమైనటువంటి కార్యాలు చేయడం వారు చేస్తుంటారండి. కానీ మనం జాగ్రత్తగా ఆలోచిస్తే యోసేపు తన జీవితంలో ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా దేవుణ్ణి వదలలేదు, ఆయన ఆజ్ఞను వదలలేదు. అదేవిధంగా తన పాజిటివ్ యాటిట్యూడ్ని కూడా ఆయన ఎన్నడూ వదలలేదండి. మరి మనం బైబిల్లో మనం చూసినట్లయితే ఆదికాండము యాభైవ అధ్యాయము ఇరవయో వాక్యంలో, ఆదికాండము యాభైవ అధ్యాయము ఇరవయో వచనం అండి, చదువుతామండి. మీరు నాకు కీడు చేయనుద్దేశించితిరి కానీ నేటి దినమున జరుగుచున్నట్లు, అనగా
నేటి దినమున జరుగునట్లు జరుగుచున్నట్లు అనగా బహు ప్రజలను బ్రతికించున్నట్లుగా
బహు ప్రజలను బ్రతికించున్నట్లుగా
మేలుకే దేవుడు ఉద్దేశించెను.
అది మేలుకే దేవుడు ఉద్దేశించెను.
ఉద్దేశించెను.
ఏమండి, ఒక్కసారి ఆలోచించండి. యోసేపు పదమూడు సంవత్సరాల పాటు ఎన్నో ఇబ్బందులు గుండా, ఎన్నో సమస్యల గుండా, మరి ఆఖరికి చెరసాల్లో కూడా వేయబడినప్పటికీ ఆయన ఏమంటున్నాడండి? ఆయన మాట్లాడుతున్నటువంటి మాట ఏంటి? మీరు నాకు కీడు చేయాలనుకున్నారు, కానీ అందరికీ మేలు కలుగునా మేలు కలుగులాగున, అంటే బహు ప్రజలకు బ్రతికించినట్లుగా అది మేలు కొరకే జరిగింది అని చెప్తున్నాడండి.
ఎంతో బాధపడ్డాడు, ఎంతో వేదన చెందాడు. అయినప్పటికీ ఇది మన మేలు కొరకే, ఇది మనల్ని నాశనం చేయడానికి కాదు, ఇది మనల్ని బ్రతికించడం కొరకే అని చెప్పి పాజిటివ్గా ఆలోచిస్తున్నాడు. ప్రతికూల పరిస్థితుల్లో కూడా సానుకూలంగా ఆలోచించగలుగుతున్నాడు. అలా ఆలోచించడం ద్వారా దేవుని చిత్తాన్ని గ్రహించగలిగాడండి. ఈరోజు మన జీవితంలో అలాంటి పాజిటివ్ యాటిట్యూడ్ ఉందా అండి? ప్రతికూల పరిస్థితుల్లో కూడా మరి ఆ యొక్క సానుకూలంగా మనం ఆలోచించగలిగితే, అందులో కూడా దేవుని చిత్తం మనం వెతకగలిగితే తప్పక ఆయన ప్రణాళిక మనం తెలుసుకోగలుగుతామండి. మరి ఈరోజు విన్నటువంటి మరి ప్రతి మాటను యోసేపు జీవితంలో మనం గమనించగలిగే ప్రతి లక్షణాన్ని నిజంగా మనం ఆలోచించగలిగితే ఎన్నో గొప్ప లక్షణాలండి. మరి అవన్నీ కూడా మన జీవితంలో మరి మనం అలవరుచుకున్నట్లయితే, మరి వాటిని మనం కూడా కలిగి ఉన్నట్లయితే ఎంతో గొప్పగా మనం జీవించగలుగుతాం. మరి దేవుని కృపకు పాత్రులుగా మనం బ్రతకగలుగుతాం. దేవుని కొరకు నమ్మకమైన సాక్షులుగా మనం జీవించగలుగుతాం. దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.